ఏ మీ ఫ్రెండ్ ఇంకా రాలేదేంటి?
అదిగో తనే Kavya.
Hi, I'm Swaroopa. Hi. ఏంటి తినేనా?
ఎస్, తినే నా కాబోయే భార్య. ఏ తను చెప్తే కానీ నమ్మవా? స్వరూప నువ్వే చెప్పు.
Yes, he is my would be.
అరే నమ్మేసింది.
మన సెకండ్ సినిమా అదిరా బావా వచ్చేసాడు రా. ఏమైందిరా?
నీ ఫోన్ ఒకసారి రా, కాల్ చేసుకోవాలి.
ఫోనా? ఇదిగో.
ఏంటి వీడు?
ఛే,
ఏమైందిరా?
ఫోన్ చేసి చిరాకు పడుతున్నాడు. అసలు ఏమైందిరా వీడికి? ఇప్పటిదాకా బానే ఉన్నాడు కదరా.
అవునరా.
ఫోన్ లిఫ్ట్ చేయవే, లేకపోతే నీ మనీ చేసే కాల్స్ కి ఫోన్ పగిలిపోయేలా ఉంది.
నేను లిఫ్ట్ చేయను, కావాలంటే నువ్వు చేసుకో.
హలో కావ్య కాదు, నేను అను.
కావ్య. కావ్య లేదా?
లిఫ్ట్ చేయమంటే చేసేయడమేనా?
నీతోనే మాట్లాడతానంట.
తిన్నావా?
ఏ నువ్వు తినవా?
ఏం తిన్నావేంటి?
హోటల్కి వెళ్ళి ఫుల్గా తినొచ్చాను, నీకు చెప్పాలా?
మొన్న కాఫీ డేలో నా పర్స్ తీసుకెళ్ళి రెస్టారెంట్లు, హోటళ్ళు, పబ్లు, షాపింగ్లు అంటూ తిని తిరుగుతున్నారా? అసలు అందులో ఏమైనా ఉన్నాయా లేకపోతే మొత్తం గీకేశారా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమీ తెలియనట్టు ఎంత బాగా మాట్లాడుతున్నావు. మొన్న కాఫీ డేలో నా పర్స్ తీసుకెళ్లేదా? నా వాలెట్ కోసం నీకు నేను 3 డేస్ నుంచి కాల్ చేస్తున్నాను, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు నువ్వు. రేపు మర్యాదగా కాలేజ్లో నా పర్స్ ఇవ్వకపోతే చంపేస్తా.
విన్నావుగా, వాడు ఫోన్ చేసింది పర్స్ కోసం గాని నా కోసం కాదు.
హలో, వచ్చేస్తున్నా నాన్న. అయ్యో వస్తున్నా, అందవే నాన్న, 10 నిమిషాలు వచ్చేస్తా. ఇస్తున్నా, మాట్లాడు.
ఏమంటుంది?
మీతో మాట్లాడుతుందట.
హాయ్ తల్లి. ఇదిగో మేం పక్కనే ఉన్నాం, 15 నిమిషాల్లో వచ్చేస్తాం, ఓకేనా? నువ్వు అల్లరి చేయకుండా డ్రైవర్ అంకుల్తో ఆడుకుంటూ ఉండు, సరేనా? బాయ్. బిల్ తీసుకో.
ఏమండి?
ఎవరు అది డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తున్నారా?
హాయ్ బావా. మారాను, మన్నించు అన్నాను, చంపేస్తా అన్నావు, అందుకే చంపేద్దామని వచ్చాను.
దుర్మార్గుడా, అన్నయ్య కదా అని పార్ట్నర్షిప్ ఇస్తే ఆయనే చంపాలని చూస్తావా?
ఒరేయ్, చెల్లమ్మను స్మూత్గా డీల్ చేయండి రా.
లక్ష్మి, వదలండ్రా నన్ను. చంపేస్తాను రా.
రేయ్, బాండ్ పేపర్స్ తీసుకుని రండి. నన్ను పాతేస్తానన్నావు, నువ్వే పైకి వెళ్ళిపోతున్నావు. రేయ్, లోపటేసి కారుతో సహా తగలబెట్టండి. పెట్రోల్ బంక్ బ్లాస్ట్ అయింది, బ్లాస్ట్లో చచ్చారు అని పేపర్ వాళ్ళు రాసుకుంటారు. వెళ్ళండి.
హలో
సార్, నేను మేనేజర్ రవిని మాట్లాడుతున్నా.
చెప్పండి రవి.
ఆ లోకనాథం మనల్ని మోసం చేశాడు. వాణ్ణి నమ్మి పార్ట్నర్షిప్ ఇచ్చారు, సహాయం చేద్దామని షూరిటీ ఇచ్చారు. కానీ వాడు మాత్రం బ్యాంక్స్కి ఐపీ పెట్టాడు. ఇప్పుడు బ్యాంకు వాళ్ళు మన ప్రాపర్టీ సీజ్ చేస్తామని నోటీసులు పంపుతున్నారు.
అమ్మగారు భోంచేయండి అమ్మగారు.
నువ్వు వెళ్ళి తిని పడుకోరా, నేను అయ్యగారు బాబు వచ్చాక తింటాను.
అలాగే అమ్మగారు.
ఏంటిది, రోజు తొందరగా వచ్చి తను రాలేదు, బాబు కూడా ఇంకా రాలేదు.
డ్రైవర్ పోనీ.
ఏమండి, ఏంటి వాళ్ళు ఇంత లేట్ అయింది? అబ్బాయి కూడా ఇంకా రాలేదు. అదిగో వచ్చినట్టున్నాడు. మళ్ళీ ఎవరితో గొడవ పెట్టుకొచ్చావరా? ఒంటి మీద దెబ్బలేంటి?
అమ్మా అది,
ఏమండి చూసారా మీరు వాడి వాలకం ఎలా ఉందో చూస్తున్నారా?
అమ్మా నువ్వు ఊహించినట్టు ఏం జరగలేదమ్మా. దయచేసి నేను చెప్పేది విను ప్లీజ్.
ఏం చెప్తావురా? ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు? ఎక్కడో ఎవడో ఎవరితోనో గొడవ పెట్టుకున్నాడు. ఒకసారి చెప్పాను వినలేదు, రెండుసార్లు చెప్పాను వినలేదు, మూడోసారి చెప్పడం ఇష్టం లేదు, అందుకే గొడవ పెట్టుకున్నానంటావా?
అమ్మా గొడవ పెట్టుకోవడం నాకు సరదా కాదమ్మా. అలాగని తప్పు జరుగుతుంటే నేను చూస్తూ ఉండలేను.
తప్పు చేసిన ప్రతి ఒక్కడూ తనను తను సమర్థించుకోవడానికి చెప్పే మాటలే ఇవిరా.
సమర్థించుకోవాల్సిన అవసరం నాకు లేదమ్మా, ఎందుకంటే నేనే తప్పు చేయలేదు కాబట్టి.
నువ్వే తప్పు చేయకపోతే ఒంటి నిండా దెబ్బలేంటి? నీ చొక్కా నిండా రక్తం ఎలా వచ్చింది?
అమ్మా నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. కానీ నేను మాత్రం ఏ తప్పు చేయలేదు, చేయలేదు, చేయలేదు.
రే, వెలుగుతున్న ఈ హారతి మీద ఒట్టేసి చెప్పరా, నువ్వే తప్పు చేయలేదా?
అమ్మా కనిపించే తల్లిదండ్రుల కంటే కనిపించని ఆ దేవుడు నాకు గొప్పేం కాదమ్మా. నేను ఏ తప్పు చేయలేదు.
అదే మాట ఈ హారతి మీద ఒట్టేసి చెప్పు.
ఒట్టు హారతి, అసలు ఆ దేవుడు అంటేనే నాకు నమ్మకం లేదు.
ఏమండి
నానా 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 ఏమైందన్నా?
ఏమండి ఏమండి అయ్యో
నానా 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 ఏమైందన్నా?
ఏమండి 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 ఏమండి?
ఒకసారి బయటికి రండి.
ఏమైంది డాక్టర్?
కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఆయన్ను మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
అటాకా?
క్యూర్ అవుతుంది, బట్ నేను ఇచ్చే మెడిసిన్స్ కంటే మీరిచ్చే మెంటల్ పీస్ చాలా ఇంపార్టెంట్. ఆయన ఎంత ప్రశాంతంగా ఉంటే అంత తొందరగా కోలుకుంటారు. రేపు మార్నింగ్ ఆయన హాస్పిటల్కి తీసుకొని రండి. మిగతా విషయాలన్నీ అక్కడ మాట్లాడుకుందాం, ఓకేనా?
Okay doctor.
మన పిచ్చి కానీ వాడింకా మారడండి, మారడు.
జానకి, వాడిని ఏమీ అనుకో, ఇందులో వాడు తప్పేం లేదు. మాటిచ్చింది నేను, మాట తప్పింది నేను.
ఆ భగవంతుడు నీ కోరికను నెరవేరుస్తున్నాడు కనుక శబరికొండకు కాలినడకన వెళ్ళి ఆ హరిహరనాథుడైన మణికంఠుడికి ఇరుముడి మొక్కు చెల్లిస్తే ఆ భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు.
అలాగే చెల్లిస్తాను.
అక్కడే పొరపాటు పడుతున్నావు. ఆ మొక్కు చెల్లించాల్సింది నువ్వు కాదు.
ఇంకెవరు స్వామి?
మీకు పుట్టబోయే వారసుడితో యుక్త వయసులోపు చేయించగలవా?
చేయిస్తాను స్వామి, అలాగే చేయిస్తాను.
మాట తప్పవు కదా?
తప్పను స్వామి, ఖచ్చితంగా తప్పను. జానకి, దేవుడు మంచివాడు, అందుకే మాట తప్పినందుకు నన్ను శిక్షించాడు.
ఏమండి?
మణి బాగుంటే నాకంతే చాలు.
మేము సంతోషంగా ఉండాలంటే ముందు మీరు బాగుండాలి కదండి. పోనీ మీరిచ్చిన మాట ప్రకారం వాడిని Ayyappa దీక్ష తీసుకోమని చెప్పొచ్చు కదండి.
అది వాడి వల్ల కాదు. ఆకలంటే తెలియనివాడు భిక్షాటం చేయగలడా చెప్పు? కాలు కింద పెడితే కందిపోయేలా పెంచావు నువ్వు. అటువంటి వాడు 1000 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్ళగలడా? ఆహా, వాడి వల్ల కాదు జానకి, వాడి వల్ల కాదు. వాడి వల్ల కాదు.